ఈరోజు మా కళాశాలలో బాటనీ డిపార్ట్మెంట్ ఎకో క్లబ్ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. ఇందులో భాగంగా గణేషుని చూడండి ఎంత చక్కగా రెడీ చేశారో పిల్లలు, స్టూడెంట్స్ ఎంత అద్భుతంగా చేశారో. వినాయకుని ఆ ముగ్ధ మనోహర రూపం చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో మనసుకి. చూడండి ఎంత చక్కగా చేశారో. ఆ గణేషుని నిలబెట్టింది ఏదైతే గణేషుని ఎక్కడైతే వాళ్ళు ఉంచారో ఆ కింద రోజ్ మిల్క్ తాగిన బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్తో ఎలా యూజ్ చేసి మనము మళ్ళీ రీయూజ్ చేసి ఎలా చేసుకోవచ్చు అనేది చూపించడానికి ఆ విధంగా వాళ్ళు రెడీ చేశారు. స్వామి గణేషుని ఎక్కడైతే వాళ్ళు ఉంచారో ఆ దాని కింద ఉండేటువంటిదంతా రోజ్ మిల్క్ బాటిల్స్తో రెడీ చేసినటువంటి ఇదనమాట. అదే చూడండి చక్కగా కనిపిస్తుంది మనకి. రోజ్ మిల్క్ బాటిల్స్ మూడింటిని పెట్టి పైన అలా పెట్టి చేశారు. చుట్టూ దీపాలు ఎంత అద్భుతంగా ఉందో కదా చూడడానికి. ఆ దీపాలు చూడండి, కార్తీక దీపాలు పెట్టినట్టుగా దీపాలు పెట్టారు. ఆ దీపాలు కూడా రీయూజబుల్ దీపాలు అనమాట. వాటిని కూడా మళ్ళీ అది అయిపోతే మళ్ళీ బ్యాటరీ వేసి చేయొచ్చు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు పిల్లలు, పొల్యూషన్ లేకుండా, ఇప్పుడు మామూలుగా దీపం పెట్టినప్పుడు పొల్యూషన్ అనేది ఎంతో కొంత వస్తుంది కాబట్టి ఆ పొల్యూషన్ కూడా లేకుండా దీనిని మళ్ళీ రీయూజ్ చేయొచ్చు బ్యాటరీ వేసి మార్చి అని చెప్పేసి చెప్తున్నారనమాట. రీయూజబుల్ అనేది ఎలా ఉంటుంది అనేది ఈరోజు చేసినటువంటి ప్రోగ్రాంలో ఎక్కువ భాగం అదే చేశారనమాట. ఆ విధంగా ఎంత చక్కగా వినాయకుడిని వాళ్ళు రెడీ చేసి ఆ స్వామిని ఎంత అందంగా మనకి చూపిస్తున్నారనేది చాలా ఆనందం వేసింది. స్టూడెంట్స్ యొక్క కృషిని మెచ్చుకోవాలి ఇందులో. ఒకసారి ఓ లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది వాల్ హ్యాంగింగ్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. వాళ్ళు స్పూన్స్ తోటి, ప్లాస్టిక్ స్పూన్స్ ఏవైతే తిని పడేసిన స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్స్ తోటి ఆ ప్లాస్టిక్స్ని అలా పెట్టేసి దానికి మధ్యలో పేపర్తో డిజైన్ చేసినటువంటి ఫ్లవర్ పెట్టి ఆ తర్వాత మధ్యలో వచ్చేసి ఆ దీపం పెట్టి చేశారు. ఎంతో బాగుంది. అందరికీ ఈరోజు పండుగలాగా అనిపించింది. పిల్లలతో సందడి సందడిగా ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందం వేసింది. Please like, share and subscribe.